ఊరి నుంచి ఉన్నత స్థాయి చేరిన వారు తన గ్రామాన్ని మరవకూడదు. ఎక్కడో విదేశాల్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఏం చెప్తున్నారంటే, ప్రతి ఒక్కరిని అడాప్ట్ చేసుకోండి, మన ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు, ఈ రాష్ట్రం నుంచి మీరు లబ్ధి పొందారు కాబట్టి ఎవరినో ఒకరిని మీరు తీసుకొని కొంత దత్తత తీసుకోమనే కార్యక్రమం ఉంది. అలాగే ప్రతి ఊరి నుంచి ఉన్నత స్థాయికి చేరిన వారు మన గ్రామాలు మర్చిపోకూడదు. ఇప్పుడు నేను కూడా ఎందుకు మీకు ఇంత నిలబడి మాట్లాడుతున్నానంటే, నాకు నా నేల నాకు జీవనాన్ని ఇచ్చింది, నాకు ఈ నేల నాకు అన్నం పెట్టింది, నాకు ఈ నేల నాకు బతుకునిచ్చింది. అలా నేల కోసం చేయడానికి నేను నా వంతు బాధ్యతగా నేను నిర్వహిస్తా ఉన్నాను. అలాగే మన ఊరు నుంచి వెళ్ళిన వేరే గ్రామాల్లో, వేరే ఊళ్ళలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా మన టెక్కలి నియోజకవర్గం రావివలస పంచాయతీ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తిరిగి మన గ్రామం వైపు చూడవలసిందే నేను కోరుకుంటా ఉన్నాను. గ్రామాభివృద్ధిలో వారు కూడా వారి వంతు పాత్ర పోషించాలి. అదే నిజమైన అభిమానం. తద్వారా దేశానికి సేవ చేస్తున్నట్టు అవుద్ది.